రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ని విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో హలో విద్యార్థి చలో కలెక్టరేట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 8,150 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉంటే కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కనీసం ఇవాళ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఇవాళ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి విద్యార్థులు ఇవాళ విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేయట్లేదు. అంటే అయ్యా ఇవాళ విద్యార్థుల పట్ల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనేది ఇవాళ రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇవాళ విద్యార్థులకు ఓట్లు లేవని విద్యార్థులకి ఇవాళ చదువుకోవడానికి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వమంటే ఇవ్వనని చెప్తా ఉన్నావు. అంటే ఇవాళ సంక్షేమ పథకాలకు కానీ ఇవాళ మూసీ నదికో లేకపోతే సంక్షేమ పథకాలకు ఇవాళ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నప్పుడు పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వమని అడిగితే ఇవ్వవా? అంటే ఇవాళ నువ్వు గద్దెనెక్క ముందు ఒక మాట మాట్లాడావు. అంటే మీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకే సెటిల్మెంట్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేస్తామన్నావు. అంటే ఇప్పటికీ 18 నెలలు కావస్తుంది, 2 సంవత్సరాల కాలం పూర్తవుతున్నా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఇవాళ నీ ఆఫీస్ కార్యాలయం, నీ సీఎం కుర్చీ కాపాడుకోవడం కోసమే ఇవాళ నువ్వు పాకులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, తక్షణమే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోతే రేవంత్ రెడ్డి ఇంటిని ఇక్కడ బాబా మధిరలో భట్టి విక్రమార్క ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.